సోమనాథునిపై మొదటిసారి దెబ్బ 1026లో జరిగింది. గజనీ మహమ్మద్ ఆ రాక్షసుడి రక్త పిపాస ఆలయాన్ని బూడిదలో ముంచివేసింది. దోపిడి డప్పులు మ్రోగాయి, హిందూ హృదయాలు రగిలాయి. అది మొదలు 6 సార్లు ఔరంగజేబు వరకు అనేక సార్లు ఈ యొక్క సోమనాథునిపై దండయాత్ర జరుగుతూనే ఉంది. భూకంపాలు సృష్టిస్తూనే ఉన్నారు. సుల్తాన్ల రక్త చరిత్రతో ఆలయం అపవిత్రమైంది. మసీదు ముసుగులో మళ్ళీ మరణ నృత్యాలు, మళ్ళీ మళ్ళీ మరణ నృత్యాలు చేస్తూనే ఉన్నారు. ఈ రాక్షస మూకల రక్తసిక్త దండయాత్రలు ఎన్ని జరిగినప్పటికీ హిందూ ధర్మం మహాప్రస్థానం చేసింది, నిలిచింది, నిలబడి పోరాడింది, ఎగిరింది, శౌర్య నికేతనాన్ని పునరుత్థానం చేసింది. బూడిద నుండి ఫినిక్స్లా ఉద్భవించి అమరత్వ గానం పాడింది. 1000 సంవత్సరాల తర్వాత మోడీ గారు శౌర్య యాత్రలో జ్వలించి నిలబడ భారతమాత గర్వాన్ని సగర్వంగా ప్రకటించారు. జయఘోషలు మ్రోగాయి, విజయ దుందుబులు మ్రోగాయి. ఆ విజయ శంఖాలు మనవే. రాక్షసుల చరిత్రను శ్మశానంలో తొక్కిపారివేశాం. అగ్ని శిఖలతో మన ధర్మం తిరిగి నిలబడింది. జై సోమనాథ్, హర హర మహాదేవ్.